Hi guys, welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి నేను Meeshoలో ఒక bangles organiser తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఒక బ్యాంగిల్ బాక్స్ ఇచ్చాడు. ఒక్కసారి టూ బాక్సెస్ ఆఫర్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇందులో ఫోర్ పార్టిషన్స్ ఇచ్చాడు అనమాట. ఇలా సెపరేట్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఫోర్ పార్టిషన్స్ ఇచ్చాడు. ఒక్కొక్క దాంట్లో త్రీ డజన్స్ పడుతున్నాయి అనమాట. ఇలాగా మొత్తం ట్వెల్వ్ డజన్స్ పడతాయి. నేను వచ్చేసి ఫస్ట్ టూ టూ ఆర్డర్ చేశాను. టూ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడింది అనమాట నాకు. తర్వాత ఇంకా బ్యాంగిల్స్ అనేవి ఉండిపోయాయి అనేసి మా పాపకు వచ్చేసి నాకు కూడా ఆర్డర్ చేయని అలర్ పెడితే తనకి రెండు ఆర్డర్ చేశాను అనమాట. నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా నచ్చింది. మీరు కూడా మీకు కూడా నచ్చితే అఫోర్డబుల్ అఫోర్డబుల్ ప్రైస్ అనుకుంటే
లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe.